వెల్కమ్ టు మై ఛానల్ హలో మందనపల్లి ముందుగా అందరికీ నమస్తేనా ఇక ఇరవై డేట్ చూసుకుంటే ఇరవై ఏడవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు తాడు క్వాలిటీలు పది రూపాయల నుంచి నలభై రూపాయల వరకు అయితే పలికాయి టెన్ రూపీస్ టు ఫార్టీ రూపీస్ థర్డ్ క్వాలిటీ ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నలభై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే పలికింది ఫార్టీ రూపీస్ టు ఎయిటీ రూపీస్ సెకండ్ క్వాలిటీ ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఎనభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికింది ఎయిటీ రూపీస్ టు వన్ ట్వంటీ రూపీస్ ఫస్ట్ క్వాలిటీ ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు నూట ముప్పై రూపాయలైతే టాప్ రేట్ పడింది వన్ థర్టీ రూపీస్ కలకడ టాప్ రేట్ ఇక ముందుగా మన దగ్గర అయితే తక్షణ నందక భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్స్లో తాడు క్వాలిటీలు ఇరవై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే పలికాయి ట్వంటీ రూపీస్ టు ఫిఫ్టీ రూపీస్ తాడు క్వాలిటీ ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే యాభై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే పలికింది ఫిఫ్టీ రూపీస్ టు నైంటీ రూపీస్ సెకండ్ క్వాలిటీ ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే తొంభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పిలికాయి నైంటీ రూపీస్ టు వన్ థర్టీ రూపీస్ ఫస్ట్ క్వాలిటీ ఇక కోలాలో టాప్ రేట్ చూసుకుంటే నూట యాభై రూపాయలైతే టాప్ రేట్ పడింది వన్ ఫిఫ్టీ రూపీస్ కోలా టాప్ రేట్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి